Credit score check చేసుకోవట్లేదా? అలెర్ట్ జరిగే నష్టం ఇదే. ఎలాంటి తాకట్టు లేకుండా బ్యాంకులు లోన్స్ ఎలా ఇస్తున్నాయనే అనుమానం చాలా మందికి ఉంటుంది. అయితే బ్యాంకులు కస్టమర్ credit, సిబిల్ స్కోర్ ఆధారంగా లోన్స్ శాంక్షన్ చేస్తాయి. అయితే వ్యక్తులకు సిబిల్ స్కోర్ ఉన్నట్లే వ్యాపార సంస్థలకు కూడా సిబిల్ స్కోర్ ఉంటుందనే విషయం చాలా మందికి తెలియదు. సిబిల్ స్కోర్ ఎంత ఎక్కువ ఉంటే అంత తక్కువ వడ్డీకి బ్యాంకులు లోన్స్ ఇస్తున్నాయి. ఈజీగా లోన్స్ పొందడానికి బలమైన వ్యాపార క్రెడిట్ స్కోరు చాలా ముఖ్యం. క్రెడిట్ స్కోరు మూడు వందల నుంచి తొమ్మిది వందల మధ్య ఉంటుంది. ఏడు వందల యాభై పైన స్కోర్ ఉంటే సులువుగా తక్కువ వడ్డీకి లోన్స్ వస్తాయి. అందుకే ఎప్పటికప్పుడు క్రెడిట్ స్కోర్ చెక్ చేసుకుంటూ ఉండాలి. అన్నీ సక్రమంగా టైంకు కట్టేస్తున్నాం కదా, ఇంకెందుకు అనుకోవద్దు. మనం కట్టే పేమెంట్స్ అన్నీ లోన్ అకౌంట్లో పడుతున్నాయా లేదా, ఎక్కడైనా డిఫాల్ట్ మార్క్ పడిందా, లోన్ క్లోజెస్ పక్కగా అందులో నమోదయ్యాయా అనే అంశాలు చాలా చూసుకోవాలి. వీటితో పాటు మన డేటాను ఎవరైనా కొట్టేసి లోన్లు వంటివి తీసుకునే ప్రమాదం కూడా కొన్ని సిచ్యువేషన్స్లో ఉంటుంది. అందుకే ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. రేపు మనకి మళ్ళీ అప్పు పుట్టాలన్నా, ఉన్న క్రెడిట్ స్కోర్ కాపాడుకోవాలన్నా ఈ రిపోర్ట్ ఒకటే ఆధారం. సాధారణంగా credit బ్యూరో ఇచ్చే ఫుల్ లెంత్ రిపోర్ట్ మన పూర్తి పేరు, ఇంటి పేరు, తండ్రి లేదా భర్త పేరుతో పాటు ఇంతవరకు వివిధ సంస్థలకు ఇచ్చిన వంటి చిరునామాలన్నీ ఉంటాయి. మనం పనిచేసే ప్రజెంట్ ఆఫీస్, ఓల్డ్ ఆఫీసులు, డిజిగ్నేషన్ లాంటివి కూడా ఉంటాయి. వీటిలో ఏదైనా తేడాలు గమనించినా, వీటిని పొరపాటున ఎవరైనా వాడినట్టు అనిపించినా వెంటనే బ్యూరోకు రిపోర్టు చేయాలి. ఎందుకంటే మీ పేరు, ఫోన్ నంబర్, అడ్రస్, పాన్ వంటి ఇతరులు వాడితే మీకు భవిష్యత్తులో ఇబ్బంది కలుగుతుంది. సో మనకు ఎన్ని లోన్లు ఉన్నాయి, ఏ సంస్థ ఎన్ని లోన్ ఇచ్చింది, ఇంకా మనం ఎంత బకాయి ఉన్నాం, పేమెంట్ హిస్టరీ ఎలా ఉంటుంది, ఇలాంటి వంటి వివరాలు చాలా ఉంటాయి. వీటితో పాటు మనకు ఉన్న housing loans, vehicle loans, personal లోన్లు, బైక్ లోన్స్, ఈ పే లేటర్ లోన్స్ వంటి సమాచారం చాలా ఉంటుంది. ఇవే కాకుండా గతంలో పూర్తయిన loans details, credit card close చేసేసి ఉంటే వాటి డీటెయిల్స్ కూడా ఉంటాయి. వీటిల్లో రీమార్క్స్ కానీ ఏవైనా ఉన్నాయేవో సరి చేసుకోవాలి. మనం వివిధ ఆర్థిక సంస్థలు, బ్యాంకుల నుంచి చేసిన ఎంక్వైరీ ఇన్ఫర్మేషన్ కూడా ఇందులో ఉంటుంది. Credit card, personal loan, housing loan వంటి ఎంక్వైరీలు చేసినా కూడా ఇందులో డేటా ఫీడ్ అయి ఉంటుంది. హార్డ్ ఎంక్వైరీ చేసిన ప్రతిసారి ఇందులో ఖచ్చితంగా నమోదవుతుంది. ఏదైనా బ్యాంకుల్లో ఓన్ వైట్ సెటిల్మెంట్ చేసుకుంటే ఆ వివరాలు కూడా ఉంటాయి. రైట్ ఆఫ్ చేసుకుంటే అందులో అసలు ఎంత వడ్డీ మొత్తం ఎంత, మొత్తం అప్పులో ఎంత సెటిల్ చేసుకున్నారు, ఇలాంటి వంటి వివరాలు కూడా నమోదై ఉంటాయి. వీటన్నిటిని జాగ్రత్తగా రిపోర్ట్లో చెక్ చేసుకోవాలి. ప్రస్తుతం మన దేశంలో టాన్యూనియం సిబిల్, ఎక్సీరియన్, ఈక్విఫాక్స్, క్రిఫ్ హైమార్క్ పేర్లతో నాలుగు credit బ్యూరోలు ఉన్నాయి. వీటికి ఆర్బీఐ గుర్తింపు ఉంటుంది. బ్యాంకులు, ఎన్బిఎఫ్సి, ఇతర రుణదాత సంస్థలో ఈ కంపెనీలు పనిచేస్తాయి. వాళ్ళందరి దగ్గర నుంచి డేటా తీసుకొని సరి చూసుకొని రిపోర్టులు తయారు చేసి క్రెడిట్ స్కోర్ ఇస్తాయి.